YogaManjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. ఒక ప్రత్యేకమైన వీడియో, తులా సంక్రమణం. ఈ నెల అక్టోబర్ 17వ తేదీ మధ్యాహ్నం 1:45 లేదా 45 నిమిషములకు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించడం జరుగుతున్నది. ఈ తులారాశిలో ప్రవేశించే సూర్యుడిని ఆ యొక్క ప్రక్రియను మనం సంక్రమణం అంటాం. ఏ గ్రహమైనా ప్రత్యేకించి ఒక రాశి నుంచి ఒక రాశిలోకి వెళ్ళడం సంక్రమణంగా భావించవచ్చు. కానీ సూర్యుడికి మాత్రం అది సంక్రమణం అని చెప్పడం జరుగుతుంది. తులా సంక్రమణం ఇది విషవత్ పుణ్యకాల పర్వదినం అంటారు. మేషరాశిలో ప్రవేశము, తులారాశిలో ప్రవేశము సూర్య భగవానుడు ప్రవేశించినప్పుడు విషవత్ పుణ్యకాలములు అంటే, ఈ విషవత్ పుణ్యకాలములు అనగా మనం గమనించవలసింది ఏంటంటే రాత్రి పగలు ఇంచుమించుగా సరిసమానంగా ఉంటుంది. అది సంవత్సరముల రెండే రెండు పర్యాయాలు. ఎప్పుడయ్యా అంటే మేషరాశిలో సూర్య భగవానుడు ప్రవేశించేటప్పుడు, ప్రవేశించిన నాటికి రాత్రి పగలు సమానమే. తులారాశిలో సూర్యుడు ప్రవేశించే సమయానికి ఆ రోజు కూడా రాత్రి పగలు సమానమే. దీన్ని విషవత్ పుణ్యకాలములు అంటారు, ఈక్వనాక్స్ డేస్ అంటారు వీటిని. అయితే ఇది సహజంగా మనకు మార్చ్ 19-20 మధ్యన కానీ అది మేష సంక్రమణానికి సంబంధించి, తదుపరి సెప్టెంబర్ 22-23 మధ్యన కానీ మనకు ఈ సంక్రమణాలు సహజంగా వస్తాయి. ఈ వచ్చే వాటిని విషవత్ పుణ్యకాలంగా మనం చెప్పడం జరుగుతుంది. అయితే ఒక విశేషం ఏంటంటే రేపు 17వ తేదీ, అక్టోబర్ 17వ తేదీ తులారాశిలో సంక్రమణం జరుగుతున్నటువంటి సమయంలో ఇది తులా సంక్రమణమే, విషవత్ పుణ్యకాలమే, కానీ రాత్రి పగలు సమానంగా ఆ రోజు ఉండదు. ఏమిటి అంటే మనకు నిరయన సాయన అనే పద్ధతిలో ఈ యొక్క ఆస్ట్రానమీకి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా పరిశీలనలో ఉంటాయి. సూర్య సిద్ధాంతానికి చాలా వరకు అనుకూలంగా ఉండేది సాయనం, మనది నిరయనం. సూర్య సిద్ధాంతంతో పాటు చాంద్రమానాన్ని కూడా మనం ప్రత్యేక దృష్టిలో పెట్టుకుంటాయి మన క్యాలెండర్స్. అయితే దీనికి ముందుగానే మనకు ఈ సూర్యుని యొక్క లెక్క, వాళ్ళ లెక్క ప్రకారంగా ముందుగానే వెళ్ళిపోతుంది. ఎప్పుడో తులా సంక్రమణం జరిగింది, ఎప్పుడు సాయన పద్ధతిలో, నిరయన పద్ధతిలో ఇప్పుడు జరుగుతుంది. వారికి మనకు దాదాపుగా 23-24 రోజుల తేడా ఉంటుంది. ఈ సాయన పద్ధతికి నిరయన పద్ధతికి సూర్యుడు ప్రవేశించే కాలాన్ని 23 రోజులు ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
ఆ నిరయన పద్ధతిలో, సాయన పద్ధతిలో సూర్యభగవానుడు మార్చ్ 19, 20 తప్పకుండా అందులో ప్రవేశిస్తాడు. అప్పుడు రాత్రి పగలు సమానంగా ఉంటుంది. తదనంతరం మనకు సెప్టెంబర్ 22, 23వ తేదీలో సూర్యభగవానుడు తులారాశిలో తప్పకుండా ప్రవేశిస్తాడు. అప్పుడు రాత్రి పగలు సమానంగా ఉంటుంది. మరి మన లెక్కలకు కొద్ది తేడా ఉంటుంది. అయితే ఏది ఏమున్నా గ్రహణాల దగ్గర ఈ రెండు సిద్ధాంతాలు సమానం అవుతాయి కాబట్టి ఇది విషవత్ పుణ్యకాలం అయినప్పటికీ కూడా రాత్రి పగలు సమానంగా నిరయన పద్ధతిలో ఉండేది కష్టం, సాయన పద్ధతిలో కనిపిస్తుంది అని తెలుసుకోవడానికి చెప్తున్నాను. ఈ తులా సంక్రమణంలో విశేషించి మనం సాంప్రదాయంగా చేసుకునేటువంటి కొన్ని పూజలు ఉంటాయి, కొన్ని విధులు ఉంటాయి. ఆ విధులు మనం తప్పకుండా చేసుకున్నట్టయితే బాగా ఉంటుంది. అయితే ఈ యొక్క తులా సంక్రమణానికి విషవత్ పుణ్యకాలం అని చెప్పి మన యొక్క పుణ్యకాలం ఏంటంటే ఇది మధ్యాహ్నం 1:45 మధ్యన ఉంది కాబట్టి ఇది ప్రవేశానికి 10 గడియల ముందు, ప్రవేశానంతరం 10 గడియల ముందు తర్వాత పుణ్యకాలంగా ఉంటుంది. కాబట్టి ఈ పుణ్యకాల ప్రవేశం కన్నా ముందుగా 10 గడియల ముందు కూడా మనం సంక్రాంతి విధులు నిర్వహించుకోవచ్చు, ఆ తదనంతరం కూడా నిర్వహించుకోవచ్చు. ఈ యొక్క తులా సంక్రమణానికి విధిగా చేయవలసినటువంటి దానాలు ధర్మాలు ఏంటంటే ఇక్కడ తులా ప్రవేశే గోరసనామ పీష్టిదం అన్నాడు. తులా ప్రవేశ సమయంలో గోరసనామ ధాన్యం, గోరసనామ ఏదైనా ధాన్యాలు విశేషంగా నువ్వులు చేయొచ్చు, మినుములు చేయొచ్చు, గోధుమలు చేయొచ్చు. ఇలాంటి దానాలు గోరసాలు అన్నాడు. గోరసాలు అన్నప్పుడు మజ్జిగ ప్రాధాన్యత ఇవ్వండి, ఆ తర్వాత పెరుగు ప్రాధాన్యత ఇవ్వండి, లేదా నెయ్యి ప్రాధాన్యత ఇవ్వండి. నువ్వులు ఈ గోరసాలు కాకుండా పీష్టిదం అంటే నువ్వుల పిండి, ప్రత్యేకించి నువ్వుల పిండి కూడా దానం చేయాలి అనేది కూడా ఉంది. ఇది ఈ సంక్రమణానికి చేయవలసినటువంటి దానాలు. ఈ సంక్రమణ సమయానికి మీరు ప్రత్యేకంగా నదీ స్నానాలు కానీ, ప్రత్యేకమైన స్నానాలు కానీ, లేదా సంకల్పంతో కూడినటువంటి స్నానాలు ఆచరించి మరి సూర్య నమస్కారాలు, సూర్యుడికి అర్ఘ్యాలు, సూర్య అష్టోత్తరాలు, సూర్యుడికి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఈ దానాలు చేసినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. ఆ యొక్క సూర్యుని యొక్క చెడు దృష్టికి అంటే ఒకవేళ ఉన్నట్టయితే ఆ సంక్రమణానికి సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే అది అయిపోతుంది అని చెప్పడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ తులా సంక్రమణానికి చెప్పదాంట్లో మఖా నక్షత్ర జాతకులకు కొంత ప్రత్యేకంగా వేధ కలుగుతున్నది. ఈ మఖా నక్షత్ర జాతకులు ఈ సంక్రమణానికి ప్రత్యేకమైన పూజలు చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే మఖా నక్షత్రంతో పాటు మూల, అశ్విని కూడా ఈ మూడు నక్షత్రాల వాళ్ళు కూడా చేసుకున్నట్టయితే మంచి ఫలితాలు ఉంటాయి. చేసుకోవాల్సిన విధులు అన్నమాట. దీనివల్ల ఏంటి అంటే ఈ యొక్క వేధ ఈ నక్షత్రము అంటే సూర్యుడు చిత్తా నక్షత్రం 3వ పాదంలో తులారాశిలో ప్రవేశించినప్పుడు చంద్రుడు మఖా నక్షత్రంలో simharasi లో సంచారం చేస్తున్నాడు. కాన మఖా నక్షత్ర జాతకులకు వేధ కలుగుతుంది. దీని మూలకంగా చంద్ర సంచారాన్ని బట్టి ఈ తులా సంక్రమణానికి ఉన్నటువంటి ఫలితాలు ద్వాదశ రాసుల వారికి నాలుగు విధాలుగా చెప్పడం జరుగుతుంది. దాన్నే మూర్తి నిర్ణయం అంటారు. స్వర్ణమూర్తి, రజితమూర్తి, తామ్రమూర్తి, లోహమూర్తి. ఇది చంద్రుని యొక్క ప్రభావం వల్ల కలుగుతుంది. ఆ ప్రభావాల వల్ల మనం సూర్యుని యొక్క ఫలితాలను లెక్కలో వేసుకొని ఈ నెలపాటు ఎలా ఉంటుందని చెప్పుకోవడానికి ఆనవాయితీగా ఉంది మనకు. అయితే తులారాశిలో చిత్తా నక్షత్రం 17వ తేదీ ప్రవేశించినటువంటి ఈ సూర్యగ్రహం మనకు మధ్యాహ్నం ప్రవేశించ దాదాపుగా అక్టోబర్ 24వ తేదీ వరకు చిత్తా 4వ పాదం పూర్తి వరకు నడుస్తుంది. అంటే 17 నుంచి అక్టోబర్ 17 నుంచి అక్టోబర్ 24 వరకు చిత్తా నక్షత్రం, అక్టోబర్ 24 నుంచి నవంబర్ 3 వరకు స్వాతి నక్షత్రం, నవంబర్ 3 నుంచి నవంబర్ 13 వరకు విశాఖ 3 పాదాల వరకు తులారాశిలో రవి ప్రవేశం, రవి సంచారం జరుగుతుంది. అంటే మనకు అక్టోబర్ 17 నుంచి నవంబర్ 13 వరకు, నవంబర్ 13 వరకు తులారాశిలో రవి సంచారం ఈ మూడు నక్షత్రాల మధ్యన జరుగుతుంది అని ఒకటి తెలుసుకోవాలి. దీన్ని బట్టి మనకు రాశి ప్రకారంగా నక్షత్ర ప్రకారంగా ఏ విధంగా ఉంటుంది అని చూసినట్టయితే రాశి ప్రకారంగా మేషరాశికి 7వ స్థానం రవి సంచారం అంత అనుకూలం కాదు తులారాశి. కానీ రజితమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొంత అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. vrushbha రాశి వారికి 6వ స్థానంలో విశేషమైన ఫలితాలు రవి ఇవ్వగలుగుతాడు. అయితే లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొద్దిగా కష్టపడి ఫలితాలను మనం పొందడానికి ప్రయత్నం చేయాలి.
అంటే ఏవైనా పరిహారాలు చేసుకోవాలి. మిథున రాశికి 5వ స్థాన ఫలితాలు మధ్యస్థంగా ఉంటాయి. కానీ తామ్రమూర్తిగా కొద్ది చెడు ఫలితాలను తగ్గించే అవకాశం ఉంది. karkataka రాశికి 4వ స్థాన ఫలితాలు కొంత మధ్యస్థంగానే ఉంటున్నప్పటికీ అతను రజితమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొద్దిగా శుభ పరిణామాలు ఏర్పడతాయి. simharasi కి 3వ స్థానంలో శుభ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశాలు రవి సంచారం జరుగుతుంది కాబట్టి శుభ ఫలితాలు ఉంటున్నాయి. అందులో కూడా అతను స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి విశేషమైన ఫలితాలు మనకు simharasi వారికి అందబోతున్నాయి. కన్యా రాశి వారికి ద్వితీయ స్థానంలో కొద్దిగా మధ్యస్థమైన ఫలితాలు ఉంటాయి కాబట్టి లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి మీ యొక్క కన్యా రాశి వారికి ఇంచుమించుగా ఈ సూర్య ఫలితాలలో విశేషించి మనం కొన్ని పరిహారాలు చేసుకొని మంచి ఫలితాలు పొందడానికి ప్రయత్నం చేయాలి. తులారాశి వారికి జన్మస్థానంలోనే సంచారం జరుగుతున్నది కాబట్టి జన్మగత సూర్యుడు కొంత వేధ కలగజేస్తాడు. కానీ అతను స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి శుభ ఫలితాలు బాగా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి 12వ స్థానంలో సూర్య ఫలితాలు కొద్దిగా భిన్నంగా ఉంటాయి కాబట్టి అతను తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొన్ని చెడు ఫలితాలను తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ధనుర్రాశి వారికి లాభస్థానంలో విశేషమైన ఫలితాలు సూర్య భగవానుడు ఇవ్వాలి. కానీ అతను రజితమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొంతవరకు చెడు ఫలితాలను తగ్గించి శుభ ఫలితాలు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాడు. అలాగే మకర రాశి వారికి 10వ స్థానంలో విశేషమైన ఫలితాలు సూర్య భగవానుడు ఇవ్వాలి. కానీ అతను అష్టమ స్థానం లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి విశేష ఫలితాలు పొందడానికి బాగా కృషి చేయవలసినటువంటి అవసరం ఉంది. కుంభరాశి వారికి 9వ స్థానంలో మధ్యస్థాన ఫలితాలే ఇస్తాడు. అయినప్పటికీ తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి కొద్ది చెడు ఫలితాలను తగ్గించే అవకాశాలు ఉన్నాయి. meenarasi వారికి అష్టమ స్థాన సూర్యుడు అంత అనుకూలుడు కాడు. కానీ అతను స్వర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి అశుభ ఫలితాలను పూర్తిగా కొంతవరకు తగ్గించవచ్చు. కాబట్టి ఈ విధంగా ఈ రాసులను బట్టి మనకు సింహం, simharasi, తులారాశి, meenarasi కి శుభ ఫలితాలు ఇచ్చే స్వర్ణమూర్తిగాను, మేషరాశి, karkataka రాశి, ధనుర్రాశి వారికి రజతమూర్తిగాను శుభ ఫలితాలు, మిథున రాశి వారికి, వృశ్చిక రాశి వారికి, కుంభరాశి వారికి తామ్రమూర్తిగా కొద్ది అశుభ ఫలితాలను తగ్గించే అవకాశాలు, vrushbha, కన్యా, మకర రాశి వారికి లోహమూర్తిగా ఉన్నాడు కాబట్టి ఈ మూడు రాశుల వారు విశేషమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి. vrushbha, కన్యా, మకర రాశుల వాళ్ళు విశేషమైన ఫలితాలు అంటే కొన్ని పరిహారాలతో మంచి ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. నక్షత్ర పరంగా చూసుకున్నట్టయితే అశ్వని, మఖ, మూల ఈ మూడు నక్షత్ర జాతకులకు 17, 24 మధ్యన మధ్యస్థ ఫలితాలు, అక్టోబర్ 24, 13 మధ్యన శుభ ఫలితాలు, నవంబర్ 3 నుంచి 13 కొద్దిగా దుష్ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. భరణి, పూర్వఫల్గుని, పూర్వాషాఢ నక్షత్ర జాతకులకు 17, 24 మధ్యన అంటే అక్టోబర్ 17 నుంచి 24 మధ్యన శుభ ఫలితాలు, 24 నుంచి నవంబర్ 3 మధ్యన కొంత ఆలస్యమైన ఫలితాలు, తర్వాత నవంబర్ 3 నుంచి 13 వరకు మంచి శుభ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులకు అక్టోబర్ 17 నుంచి 24 మధ్యన ఘర్షణాయుతమైనటువంటి వాతావరణం, 24 నుంచి నవంబర్ 3 వరకు శుభ ఫలితాలు, నవంబర్ 3 నుంచి 13 వరకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రోహిణి, హస్త, శ్రవణ నక్షత్ర జాతకులకు అక్టోబర్ 17 నుంచి 24 మధ్యన ఆర్థికంగా, ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు ఉంటాయి వీళ్ళకి. అలాగే 24 నుంచి 13 మధ్యన కుటుంబ సమస్యలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ 3 నుంచి నవంబర్ 13 మధ్యన శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ధనిష్ట, రిపీట్ అగైన్, మృగశిర, చిత్త, ధనిష్ట నక్షత్ర జాతకులకు అక్టోబర్ 17 నుంచి అక్టోబర్ 24 మధ్యన ప్రయాణాలు, అలసటలు ఎక్కువగా, కొద్ది శారీరక అలసటలు ఎక్కువగా ఉంటాయి. అక్టోబర్ 24 నుంచి నవంబర్ 3 మధ్యన శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. నవంబర్ 3 నుంచి నవంబర్ 13 మధ్యన కుటుంబ సమస్యలు కొద్దిగా తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఆరుద్ర, స్వాతి, శతభిష నక్షత్ర జాతకులకు 17 నుంచి 24 మధ్యన కొద్ది శుభ పరిణామాలు, 24 నుంచి నవంబర్ 3 మధ్యన ప్రయాణాలు, అలసటలు, అలాగే నవంబర్ 3 నుంచి 13 మధ్యన ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అనుకూలతలు. పునర్వసు, విశాఖ, పూర్వభద్ర ఈ నక్షత్ర జాతకులకు ప్రారంభం అక్టోబర్ 17 నుంచి 24 మధ్యన ఆకస్మిక ధనలాభాలు, శుభ పరిణామాలు ఉన్నాయి. అక్టోబర్ 24 నుంచి నవంబర్ 3 మధ్యన మధ్యస్థమైన ఫలితాలు ఉన్నాయి. నవంబర్ 3 నుంచి నవంబర్ 13 మధ్యన శారీరక శ్రమలు, ప్రయాణాలు, అలసటలు. అలాగే పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్ర జాతకులకు అక్టోబర్ 17 నుంచి అక్టోబర్ 24 మధ్యన శారీరక మానసిక వేధలు ఎక్కువగా ఉన్నాయి. అక్టోబర్ 24 నుంచి నవంబర్ 3 మధ్యన కలిసి వచ్చే కాలం. నవంబర్ 3 నుంచి 13 మధ్యన మధ్యస్థ రిజల్ట్స్ ఉన్నాయి, ఫలితాలు ఉన్నాయి. అలాగే ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్ర జాతకులకు అక్టోబర్ 17 నుంచి 24 మధ్యన మంచి శుభ పరిణామాలు, మంచి ఫలితాలు ఉన్నాయి.
అక్టోబర్ 24 నుంచి నవంబర్ 3 మధ్యన కొంత శారీరక మానసిక వేధలు ఉన్నాయి. ఆ తదుపరి నవంబర్ 3 నుంచి నవంబర్ 13 మధ్యన కలిసి వచ్చే కాలంగా ఇట్లా నక్షత్రపరంగా తులారాశిలో ఉన్నటువంటి సూర్యుడు ఇలాంటి ఫలితాలు ఇచ్చే అవకాశాలు మీకున్నాయి. ఇలాంటి ఫలితాలు ఉన్నటువంటి ఈ సూర్య భగవానికి ప్రత్యేకంగా సూర్య అష్టోత్తరాలు, సూర్య నమస్కారాలు, సూర్య గాయత్రి జపాలు, తర్వాత మూల మంత్రాలు, ఇట్లా ప్రార్థనా శ్లోకాలు ఏవైనా చేసుకోండి. ప్రత్యేకమైనటువంటి దానాలు చేసుకోండి. ఎప్పుడైనా ఒక విష్ణుమూర్తి సంబంధమైన దేవాలయాలు, విష్ణు సంబంధమైన దేవాలయాలు, శివ సంబంధమైన దేవాలయాలను కూడా సందర్శించుకోండి. ప్రత్యేకమైన పూజలు చేసుకోండి. బ్యాలెన్స్గా మీకు ఈ సూర్య ఫలితాలు మీరు పొందగలిగే అవకాశాలు ఉన్నాయి. ఇది తులా సంక్రమణానికి సంబంధించినటువంటి ప్రత్యేక వీడియో. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.